అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. mahasena Rajesh గారి గురించి మాట్లాడుకునే ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి నాలుగు ముక్కలు చెప్తాను. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి దాదాపుగా చాలామందికి తెలియదు. వాళ్ళంతా కలివిడిగా ఉంటారు, ఒకే కుటుంబంలాగా ఉంటారు. కాకి చేస్తే ఎలాగైతే అన్ని కాకులు గుమిగూడుతాయో, ఒక కార్యకర్తకి కష్టం వస్తే అందరూ ఒకటైపోతారనేది చాలామందికి తెలుసు. కాబట్టే మీకు ఒక ప్రత్యక్షమైనటువంటి, నేను ప్రత్యక్ష సాక్షిని, నేను ఒక ఉదాహరణ అయితే మీకు చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా. కన్న తల్లిదండ్రులని ఒక్కరోజు వ్యవధిలో తల్లిదండ్రులని కోల్పోయినటువంటి వ్యక్తి నడి రోడ్డు మీద కనీసం దహన సంస్కారాలకు కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితిలో నిరాశ్రయుడైపోయి నడి రోడ్డు మీద నిలబడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం ఒక కుటుంబ సభ్యుల్లాగా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒక్కరైపోయి అతనికి అండగా నిలబడినటువంటి ప్రత్యక్ష సంఘటనకి నేనే సాక్ష్యం. ఇక్కడ మీకు కొన్ని అంశాలు చెప్తాను. పాడిగట్టింది ఒక దళిత సోదరుడు, ఆ పాడి మోసింది ఒక వైశ్య సోదరుడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, వైశ్యులు శూద్రుల పాడి మొయ్యరు. అలాంటిది ఆ కులాన్ని కూడా పక్కన పెట్టేసి, ఆ ఉండేటటువంటి నిబంధనలు కూడా పక్కన పెట్టేసి పాడి మోసింది ఒక వైశ్యుడు. ఆడపడుచుకు సంబంధించి అన్ని కార్యక్రమాలు నిర్వహించింది, ఎందుకంటే అతనికి ఏ కుటుంబం లేదు, తల్లిదండ్రులే కుటుంబం. ఆ సర్వస్వాన్ని కోల్పోయాడు. బంధువులు ఉన్నారు, వాళ్ళు రావడం కొంచెం ఇబ్బందికరమైనటువంటి సన్నివేశం, సందర్భం కూడా. అలాంటి సందర్భంలో అతనికి సంబంధించి ఆడపడుచు లాంఛనాలు ఏదైతే ఉంటాయో అవన్నీ చేసింది ఒక యాదవ స్త్రీలు, యాదవ సోదరులు, యాదవ సోదరీమణులు. మీరు బాగా వినండి ఈ వీడియో, అందుకే నేను చివరి వరకు చూడమని చెప్తున్నాను. ఈ అన్ని కార్యక్రమాలని మొత్తం టోటల్గా ఆ కార్యక్రమం వాళ్ళు చనిపోయిన దగ్గర నుంచి వాళ్ళ కర్మక్రతువుల వరకు అన్నీ తానే నిర్వహించింది ఒక కమ్మ సోదరుడు. అక్కడ మామూలుగా ఏంటంటే బట్టలు వేస్తారు కదా, మీకు అందరికీ తెలుస్తుంటుంది. బట్టలు వేయటం, ఆయనకి ఏదన్నా అంటే ఆ తల్లిదండ్రులు కోల్పోయిన వ్యక్తికి ఆ కంటి తుడుపులని ఆ కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. అవన్నీ చేసింది దళిత సోదరుడు.
మీరు దీన్ని బట్టి నేను ఎందుకు భావోద్వేగంతో క్లియర్గా చెప్పలేకపోతున్నాను, మామూలుగా అయితే ఇంకా క్లియర్గా చెప్పుండేవాడిని. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ లోపలికి వచ్చేటప్పుడు ఆ కులం అనే చెప్పులను బయటపడేసి లోపలికి వస్తారు అందరూ. అందరూ సమానులు, అందరూ ఒక కుటుంబ సభ్యులు, ఒక తల్లి బిడ్డలు. చంద్రబాబు నాయుడు గారే దైవం వాళ్ళ దృష్టిలో. చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అదే వాళ్ళకి వేదం. అది తప్పురా ఆయన చెప్పేది అన్నా కానీ వినరు. మనం మనలాంటి వాళ్ళు ఏదైనా చెప్పినా కానీ మాకు అవన్నీ తెలియదు, ఆయన చెప్పాడు కాబట్టి ఆయన మాటకు కట్టుబడి ఉంటాం. మళ్ళా విజ్ఞత ఉంది, విషయ పరిజ్ఞానం ఉంది, సమాజం పట్ల బాధ్యత కూడా ఉంది. కొన్ని విషయాలను బాగా వాళ్ళు చర్చిస్తారు. ఈ ఊరికే నోరు దాటేసి బయటకు మాట్లాడారు, ఎట్ట పడితే అట్ట మాట్లాడరు వాళ్ళు. అన్నిటినీ అవగాహన చేసుకుంటారు. అందుకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది. అంటే ఒకవేళ వారికి తెలియకపోయినా ఇంకొకరిని అడిగి తెలుసుకుంటారనమాట. ఇప్పుడు mahasena Rajesh గారి విషయానికి వద్దాం. ఆయన టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఒక కులము, ఒక మతం, ఒక పార్టీ నన్ను టార్గెట్ చేస్తుంది, నా మీద దాడి చేస్తుంది. ఒక సామాన్యుడికి అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని నిర్వీర్యం చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు నన్ను టార్గెట్ చేశాడని ఆయన ఆరోపణలు చేశాడు. ఆలోచించదగ్గ విషయమే. ఆయనకి మనమైతే అండగా నిలవాల్సినటువంటి సందర్భం కూడా. ఎందుకంటే ఆయన పార్టీలోకి వచ్చి ఒక సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు గుర్తించి అనేక సందర్భాల్లో వేదికను కూడా ఆయనకి పంచుకునే అవకాశాన్ని కల్పించారు. నారా లోకేష్ గారు వేదిక మీద మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద రాజేష్ గారు మాట్లాడిన సందర్భాలు కూడా మనం చాలా సార్లు చూస్తున్నాం. ఇది అరుదైనటువంటి అవకాశం. లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కసారైనా చంద్రబాబు నాయుడు గారు చూపు మన వైపు ఉండాలి, లోకేష్ గారు మనల్ని పేరు పెట్టి పిలవాలి, మనల్ని గుర్తించాలి అని చెప్పి త్యాగాలు చేసి కష్టపడతా ఉంటే mahasena Rajesh గారి కష్టాన్ని గుర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అయితే ఆయన దగ్గరికి తీసుకున్నారు. టికెట్ ఇవ్వడం అనేది చాలా అదృష్టం. మరి ఆయన ప్రయత్నించాడు, ఏ విధంగా ప్రయత్నించాడు, ఏ విధంగా ఆయన సాధించుకోగలిగాడు అనేది పక్కన పెట్టేసేయండి. మొత్తం మీద అయితే pgannavaram టికెట్ అయితే సంపాదించుకోగలిగాడు. సంపాదించుకున్న తర్వాత నుంచే ఆడ వాడు ఆరోపణ చేస్తున్నాడు, ఈడు ఆరోపణలు చేస్తున్నాడు, ఇంకొకడు ఆరోపణలు చేస్తున్నాడు అనేది ఆయన బాధను వ్యక్తం చేశాడు. మీడియాలో కూడా అన్ని మీడియా ఛానల్లో కూడా ఆయన ఇంటర్వ్యూస్ ఇచ్చాడు. హిందువులకి క్షమాపణ చెప్పాడు, బ్రాహ్మణ సోదరులకు కూడా క్షమాపణ చెప్పాడు. సరే, వాళ్ళు కూడా స్వీకరించారు. మూర్ఖులు కొంతమంది ఇంకా వితండవాదంగా మాట్లాడే వాళ్ళని మనం ఏం చేయలేం. సరే, ఆయన అంతకుముందు తెలుసో తెలియకో ఏదో ఆరోపణలు చేశాడు. ఇక్కడ నాలాంటి వాడు కూడా ఆయనకి నైతిక మద్దతు తెలిపాం. ఆయన ఏదైతే అగ్రవర్ణాలు, అగ్రకులాలు, హిందూ మతం అంటున్నారో అవన్నీ మేము కూడా అగ్రకులమే. రెడ్డి అంటే అంటే ఇప్పుడు చెప్పుకోవడానికి సిగ్గుపోతుంది, అసలు లేదు ఆంధ్రప్రదేశ్లో ఈ అగ్రకులం, అగ్రవర్ణం, అగ్రమతాలు, అగ్ర ప్రాంతాలు ఇదంతా ఇప్పుడు లేదు. ఈ కాలంలో అవన్నీ అనవసరమైన మాటలు మాట్లాడకూడదు అసలుకి. నేను ఒకానొక సందర్భంలో నేను మధ్యాహ్నం క్యారియర్ తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది ఉండేది కాలేజ్ చదువుకున్న రోజుల్లో. నా స్నేహితుడు నా క్యారియర్ తెచ్చేవాడు. అతను ఏ కులం అనేది నాకు తెలియదు. అట్లా నాకు మూడు నాలుగు నెలలు అతనే అన్నం పెట్టేవాడు అనమాట ప్రతిరోజు మధ్యాహ్నం. అతను రూమ్లోకి తీసుకుపోయి, అంటే నేను బీకామ్ చదువుతున్నప్పుడు ఆ క్యారేజ్ పెట్టి నేను మూడు నాలుగు నెలల తర్వాత ఒకరోజు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే నేను చెప్పలేదు, వాళ్ళ మదర్ చెప్పింది, మేము పలానా కులం అండి, మా అన్నం నువ్వు ఎట్లా తింటున్నావు, నాకే ఆశ్చర్యం వేసింది అని. నేను అన్నాను, అమ్మ నీలో నేను మా అమ్మని చూసుకున్నాను, నువ్వు చేసి పంపించే వంట యాజ్ టీజ్గా మా అమ్మ ఎలా చేస్తుందో అలా ఉండింది, నేను అందుకే మీ అమ్మని చూడాలి ఒకసారి అని చెప్పి నేను మీ ఇంటికి వచ్చానమ్మా నేను అని చెప్పి ఈ రోజుకి కూడా అమ్మ అనే పిలుస్తాను. యాక్చువల్గా చెప్పాలంటే ఆ బిడ్డ దళిత సోదరుడు, అర్థం చేసుకోండి మీరు. ఇప్పటికీ మేము కలిసి ఉన్నాం. నేను రెడ్డి అయినంత మాత్రాన ముడ్డి అయినంత మాత్రాన వాడు నన్ను ఒరే అనే పిలుస్తాడు ఈ రోజుకి. ఆడు మళ్ళీ గవర్నమెంట్ ఎంప్లాయ్, ఈ రోజుకి ఒరే అనే పిలుస్తాడు. నాకేం కిరీటం కింద పడిపోలేదు. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే మనం చదువుకొని సంస్కారవంతంగా మంచి వ్యక్తుల మధ్య పెరిగితే తల్లిదండ్రులు నేర్పించేటటువంటి విద్య, అంటే మనకి సమాజం పట్ల వాళ్ళకు నేర్పించేటటువంటి కొన్ని బాధ్యతల వల్ల కులం అనేది మనకు పెద్ద అడ్డంకి కాదు. కాకపోతే ఏంది, సంప్రదాయాలు కట్టుబాట్ల కోసం కులాన్ని ఆచరిస్తాం అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఈరోజు రాజేష్ గారు ఏం చెప్తున్నాడంటే, నన్ను వాళ్ళు టార్గెట్ చేశారు, వీళ్ళు టార్గెట్ చేశారు, చివరాఖరికి కమ్యూనిటీలో పోస్ట్ చేస్తే నాకు విచిత్రంగా నవ్వు వచ్చింది. కేంద్రం నుంచి బీజేపీ పెద్దలు టార్గెట్ చేశారంట రాజేష్ గారిని. నిజంగా నాకు ఇంతవరకు అయితే ఆయన పట్ల చాలా గౌరవం ఉండింది. అరే చాలా కష్టపడ్డాడు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, గతాన్ని మర్చిపోయాడు, బేషరతుగా క్షమాపణ చెప్పాడు, వీటినన్నింటినీ గుర్తించే కదా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అవకాశం ఇచ్చాడు అనుకున్నాం. ఈరోజు ఆ అవకాశాన్ని ఆయన చేజేతులా పాడు చేసుకుంటున్నాడేమో అనేటటువంటి బాధ అయితే నాకు స్పష్టంగా ఉందండి. వాస్తవంగా చెప్పాలి. ఈ ఇందాక చెప్పాను కదండి, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎలా ఉంటారని. ఇలాంటి అరవై లక్షల కార్యకర్తలు ఈరోజు ఆయన్ని భుజాల మీద పెట్టుకొని మోయడానికి సిద్ధంగా ఉంటే నన్ను జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తాడు, కేంద్రంలో ఉండే బీజేపీ టార్గెట్ చేస్తుంది, రష్యా అధ్యక్షుడు లేకపోతే అమెరికా అధ్యక్షుడు అని కూడా చెప్తాడేమో రేపటి నుంచి నాకు తెలిసి. అరవై లక్షల మంది కార్యకర్తలు నీ వెనకుంటే మిగతా వాళ్ళందరూ కూడా ఎంట్రుకతో సమానం. నువ్వు అసలు వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి, తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి క్రమశిక్షణ గురించి, తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకుల గురించి ముందు మీరు పూర్తిగా తెలుసుకోండి. మాకు నిన్న మొన్నటి వరకు పలానా నాయకుడిది ఏ కులం అనేది కూడా తెలియదు తెలుగుదేశం పార్టీలో. నేను తెలుగుదేశం పార్టీ బయట ఉన్నాను అనుకోండి, నేనేం తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాదు. కాకపోతే మీకు వాస్తవాలు చెప్తున్నా. నక్కా ఆనందబాబు గారిది ఏ కులమో నాకు నిన్న మొన్నటి వరకు తెలియదు. అది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం అనడంతో ఓ ఈయన ఇదే అనుకున్నా నేను. ఇంకా మిగతా వాళ్ళందరూ తెలుసు. మేము ఈరోజు కూడా జిఎంసీ బాలయోగి అంటే ఆయన మంచి నాయకుడయ్యా అని చెప్పుకుంటాం. ఆయన ఏ కులం అనేది మాకేం అవసరం లేదు. ఇక్కడ మీరు mahasena Rajesh గారిని సమర్థించే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఏది కూడా తెగిందాకా లాగకూడదు. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని సర్టిఫైట్ చేసి pgannavaram అభ్యర్థిగా అనౌన్స్ చేసినప్పుడే ఇంకా మీ మీద వచ్చే ఏ ఆరోపణలకైనా, మీ మీద చేసేటటువంటి దాడికి అన్నిటికీ బాధ్యుడు చంద్రబాబు నాయుడు గారే. ఆయన చెప్పుకుంటాడు సమాధానం, పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటారు సమాధానం. మీరెవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పార్టీ ఏదైతే మీకు బాధ్యతలు అప్పచెప్పిందో ఆ విధంగా మీరు నడుచుకోవాలి. ఇట్లా పబ్లిక్లోకి వచ్చేసేసి మీరు ఈరోజు కమ్యూనిటీ పోస్ట్ పెట్టేసేసి బీజేపీ వల్లే నాకు నష్టం జరుగుతుంది, బీజేపీ అడ్డుకుంది అని చెప్పగలిగారంటే మీరు పార్టీ లైన్లో లేరు. మీ కష్టం ఏదన్నా ఉంటే, నష్టం ఏదన్నా ఉంటే పార్టీ అధిష్టానానికి తెలియజేయండి. ఆ తర్వాత మీరు పోటీ చేస్తారా విరమిస్తారా అనేది అధిష్టానానికి చెప్పి వాళ్ళ నిర్ణయం ప్రకారం మీరు నడుచుకోవాలి. కానీ కొన్ని విషయాలు ఇట్లా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడకుండా ఉండటమే మంచిది. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి ఒకసారి తెలుసుకొని మీరు నడిస్తే మీకు నిజంగా కూడా మంచి భవిష్యత్తు ఉందని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.